హలో అండి అందరికీ. ఈరోజు అయితే చిన్న పాప లెహంగా అయితే కుట్టానండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. పింక్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకొని ఈ కంప్యూటర్ వర్క్ అయితే చేశాను. వన్ ఇయర్ పాపకండి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఎలా ఉంది కలర్ కాంబినేషన్ చూడండి. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టేశాను, చిన్న చిన్న ప్రిల్స్ అయితే ఇచ్చాను. చాలా బాగుందండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. మనం వర్క్ వేసుకుంటాం కదా, ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని మిగిలిన పీస్ వేస్ట్ కాకుండా ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే చిన్న చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Please subscribe my channel. Thank you for watching friends. Bye.